రేపు నిమజ్జన కార్యక్రమానికి అన్ని శాఖల అధికారులు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మున్సిపల్ డిపార్ట్మెంట్ కేసీ కెనాల్ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ గణేష్ ఘాట్ సందర్శించి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినందుకు వారి గణేష్ కేంద్ర తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెబుతున్నాము అలాగే దీనికి మంత్రిగారు చొరవ చూపించి అన్ని విధాల అన్ని అందరూ డిపార్ట్మెంట్ సహకరించాలని సంవత్సరమని చెప్పారు అలాగే ఈ సంవత్సరం గత పది రోజుల నుండి చెప్పుకునే వచ్చాడు ఏంటంటే మాకు కొంచెం ఈ కేసీకెనా చెరువులో సిల్ట్ తీసేదానికి టైం ఇది కాలేదు నీళ్ళు వచ్చేసినాయి కాబట్టి ఈ గారు కానీ నెక్స్ట్ ఇయర్కు మంత్రి గారు చెప్పారు నెక్స్ట్ ఇయర్ ఎస్టిమేషన్ ఇంకో ఘాటు కానీ ఏర్పాటు చేసేదానికి మంత్రి గారు చెప్పారు దానికి కూడా సానుకూలంగా స్పందించి తప్పకుండా నెక్స్ట్ ఇయర్కు ఆ కేసీ కెనాల్ ద్వారా ఇంకో ఘాటు ఇంకో ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసేదానికి సుముఖంగా వ్యక్తం చేశారు తప్పకుండా నెక్స్ట్ ఇయర్కి ఇంకా డెవలప్మెంట్ ఘాటు తర్వాత ఘాటు మీద ఇంకా ఎన్నో సౌకర్యాలు ముందు ముందుకు చేసుకుని వస్తాం నిన్న జరిగిన పెనుగోడు సంఘటన దాని దురదృష్టకరము అటువంటి సంఘటనను మనకు తొంభై రెండు ఇంతవరకు మనకు ఎక్కడ రంజాన్ అప్పుడు కూడా చేసుకున్నాం నివోజన కార్యక్రమం భక్తి అప్పుడు కానీ చేసుకున్నాం ఎక్కడ కానీ నివజనానికి ఎటువంటి ఆటంకాలు కూడా జరగకుండా జరిగింది అలాగే రేపు కానీ అందరూ సహకరించి ఏ సంఘటన జరగకుండా ముందు చూపుతో పోలీసులు కానీ మితర డిపార్ట్మెంట్ కానీ ముందు మన గణేష్ విగ్రహ నిర్వాహకులు రేపు అర్లీగా నిమజ్జన కార్యక్రమం చేయవలసిందిగా కోరుతూ ఉదయం తెల్లారి ఉదయం ఎనిమిది తొమ్మిది అనేది లేకుండా మధ్యాహ్నం ఉండే నిమజ్జన కార్యక్రమ కార్యక్రమము ఏర్పాటు చేస్తూ గణేష్ నిర్వాహకులకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ గణేష్ కేంద్ర సౌలు మన అందరికీ నమస్కారం తెలియజేస్తాం ఆరు వందల విగ్రహాలు దాటాయి చిన్న విగ్రహాలన్నీ కలిపితే ఈ విగ్రహాలు నమస్కారం పట్టణ ప్రజలందరికీ వినాయక చూ శుభాకాంక్షలు అలాగే ఈరోజు ఇక్కడికి మన మంత్రి గారి కుమారుడు ఫిరోజ్ గారు ఏర్పాట్ల గురించి రావడం జరిగింది నిజంగా గణేష్ కేంద్ర సమితి ఆధ్వర్యంలో కలెక్టర్ గారు ఆర్టీఓ గారు డీఎస్పీ గారు ఎస్పీ గారు డిఎస్పీ గారు అందరి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం గత కొన్ని సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు ప్రతి సంవత్సరం చాలా ప్రతి సంవత్సరం సంవత్సరం సంవత్సరానికి గణేష్ కేంద్ర సమితి వాళ్ళు నిజంగా కూడా వాళ్ళ కృషి వాళ్ళ వర్క్ ఆ వాలంటీర్స్ నిజంగా కూడా అందరికీ వందనాలు తెలియజేస్తున్నాయి ఎందుకంటే వాళ్ళు ఇచ్చే సర్వీస్ అనేది చాలా అద్భుతమైన సర్వీస్ ఎటువంటి ఇన్ని సంవత్సరాలైనా కానీ ఎటువంటి చిన్న సంఘటన జరగకుండా కూడా వీళ్ళు ఆ జాగ్రత్తలు తీసుకుంటున్నారు దానికి ఈ సంవత్సరం కూడా మంత్రి గారు దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయమని చెప్పి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది ఈరోజు ఈ పర్యవేక్షణలు ఎలా ఉన్నాయని చెప్పి ఇక్కడ చూసుకోవడం కూడా జరిగింది ఇక్కడ లైటింగ్స్ కూడా అన్నీ సరిపోయాయని చెప్పి కూడా అనిపిస్తుంది అలాగే ట్రైన్స్ కూడా వచ్చే సంవత్సరం ఇంకొక ప్లాట్ఫామ్ పెంచి ఈ స్టి స్టిల్ట్ను తీసేసి కొంచెం పెంచాలని చెప్పి కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది దీన్ని మనము ఒక చోట ఎక్కడో జరిగిందనేది కాకుండా మన నంద్యాల పట్టణం అన్నదమ్ములు లాగున్నాం ఈ నిమజ్జన కార్యక్రమంలో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరం సంయమనం పాటించి భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి ఇది భక్తితో చేసుకోవాలా కేవలం ఎవరో వాళ్ళు చేస్తున్నారు వాళ్ళ ఆనందానికి మనం అడ్డు కలిగించాలని చెప్పి ఎటువంటి పరిస్థితిలో కొంతమంది అటువంటి కార్యక్రమాలు చేయకూడదు ఎవడు కూడా అటువంటి వాటిని ఎక్కరేజ్ చేసినప్పుడు ఎవరైనా కొంతమంది చేసినప్పుడు పెద్దలు దాన్ని సర్ది చెప్పి మనం శాంతియుతంగా పోవాలా రంజాన్ పండుగలు చేసుకుంటున్నాం క్రిస్మస్ చేసుకుంటున్నాం అలాగే ఉగాది దసరా చేసుకుంటున్నాం ఇప్పుడు వినాయక నిమజ్జనం చేసుకుంటున్నాం ఎటువంటి పరిస్థితుల్లో ఎలాంటి సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు పోలీసు వారు కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మనం ఉడికి అన్నదమ్ములాగా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనాలా అందరము భక్తి శ్రద్ధలతో తీసుకున్నప్పుడే ఆ భగవంతుని కృప పట్టణ మీద కూడా సంపూర్ణంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ మరొక్కసారి వినాయకుల ఆశీస్సులో మెండుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వినాయక చతుర్థి శుభాకాంక్షలు అండి లాస్ట్ డే కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు అన్నీ చాలా బాగా జరుగుతున్నాయి ఎందుకంటే ఆల్ డిపార్ట్మెంట్స్ వచ్చిన కూడా స్క్రీన్ కానీ మన ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కానీ ఆర్డిఓ గారు కానీ ఎంఆర్ఓ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ మన మున్సిపాలిటీ కానీ మన వాటర్ కౌన్సిలర్స్ కానీ మన ఇన్ఛార్జీలు కానీ మన మెయిన్ గణేష్ కమిటీ వాళ్ళు అందరూ వచ్చారు అందరూ ఇక్కడ చూస్తున్నారు చాలా బాగా జరుగుతుందని ఏ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా అందరూ పీస్ఫుల్తో సుఖశాంతితో అందరూ అన్నతముల్లాగా హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్స్ కానీ అందరూ నంద్యాలవాసులు అందరూ మంచిగా కలిసి గట్టిగా ఏ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా అందరూ బాగా అంటే ఇంకా పండగ లాగా హ్యాపీగా ఇది చేసుకోవాలి ఏర్పాటు చేసుకోవాలి ఇంకొకటి ఏమంటే ఇప్పుడు మన చూశారు నిన్న కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది అట్లా కాకుండా మనం నిందంలో అయితే నేను అంతా కలిసిమెలిసిగా ఉన్నాం అంతా ఏం ఇన్సిడెంట్ కాకుండా డిపార్ట్మెంట్లు కూడా మన వార్డు కౌన్సిలర్స్ కూడా అందరూ అందరూ మనం వార్డులో కూడా మనం అంతా ఏమంటే కొంచెం పీస్ఫుల్గా అందరినీ ఇది చేసి ఒక గణేష్ పోయిన తర్వాత ఇంకొక గణేష్ ఎందుకంటే హడావుడిగా కాకుండా ఒక టైమింగ్ మెయింటైన్ చేసుకొని మీరు తీస్తే బాగుంటుంది ఏం రష్ లేదు అందరికీ అన్ని ఏర్పాట్లు ఇక్కడ అన్నీ ఉన్నాయి ఖచ్చితంగా అర్ధరాత్రి అయినా కానీ రేపు మనం నిమజ్జనం చేస్తామండి థ్యాంక్ యూ జై హింద్